చాటి చెప్పటానికి ఒక మంచి గీతాన్ని ఆలోచించినటువంటి మహనీయులందరికీ కూడా మన యొక్క ట్రైనింగ్ సెంటర్ మెయిల్ కర్నూలు నందు వారికి కృతజ్ఞతలు తెలియజే తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు యొక్క వందే మాతర గీతాన్ని గురించి మన ఏఓ మేడం గారు తమ యొక్క ఉపన్యాసం ద్వారా మనకి ఆ యొక్క గీత గీతం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తారు.
స్వాతంత్రం సంగ్రామంలో వందే మాతరం గీతం యొక్క పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా వందే మాతరం ఉద్యమం అనేది అ- అత్యంత ముఖ్యమైన ఉద్యమం మన స్వాతంత్ర సంగ్రామంలో. పంతొమ్మిది వందల ఐదులో వందే మాతరం ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. కానీ ఈ వందే మాతరం అనే స్లోగన్ వచ్చేసి తీసుకురావడానికి రీజన్ ఏంటంటే, బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన ఆనంద్ మఠ్ అనే నవల్లో ఈ వందే మాతరం అనే గేయాన్ని తన అంటే ఫస్ట్ ముందు మాట కింద తీసుకొని వచ్చారన్నమాట. సో ఆ పాటకి రాయడం అనేది చాలా సంవత్సరాల ముందే జరిగినప్పటికీ బంకిం చంద్ర చటర్జీ గారు చనిపోయిన తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ ఆ గేయం యొక్క ఇంపార్టెన్స్ అనేది గుర్తించి దాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. దాని తర్వాత వందే మాతరం ఉద్యమం సమయంలో ఈ వందే మాతరం అనే పిలుపుని బిపిన్ చంద్రపాల్ దేశవ్యాప్తంగా తీసుకురావడం వల్ల ప్రజలందరికీ వందే మాతరం అనేది ఒక నార్మల్ ఒక స్లోగన్ లాగా అయిపోయిందనమాట. సో అంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి వందే మాతరం గేయం అనేది ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలు అయింది ఆయన రాసి. అందుకోసం మనం ఈ నూట యాభై సంవత్సరాల వేడుకలు అనేవి జరుపుకుంటున్నాము. సో మనకి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చిన ఆదేశాల అనుసారం మనం ఈ వందే మాతర ఉద్యమం యొక్క నూట యాభై సంవత్సరాల వేడుకలను నిర్వహిస్తూ ఇప్పుడు మనం వందే మాతర గేయాన్ని పాడుతాం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధుర భాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జై హింద్.
జై హింద్.